హాయ్ అండి మీ అందరికీ. మొత్తానికి అయితే ఫైనల్లీ మన ఆటోని ఈ రోజుకైతే తీసుకొచ్చి 2 మంత్స్ దాటుతుంది. అయితే ఇంకా రోజు రోజు వెనక పోతుంది, ఏదో అడ్డంకి వస్తుందని చెప్పి అసలుకి అనుకున్న పని అసలుకి ఇది ఈ ఆటో విషయం అంటేనే ముందుకు సాగట్లేదు. గట్టి పట్టుదల బట్టి బలవంతంగా దీన్ని లాక్కొని ఈరోజు ఇనుకొండ తీసుకొచ్చాను. ఇనుకొండ ఎందుకంటే దీనికి థర్డ్ ఏసీ లాగడం అంటే చాలా కష్టం అయిపోతుందండి. సెల్ఫ్ సిస్టమ్ ఉంది, దీన్ని వాడక ఏం జరిగిందంటే బ్యాటరీ అనేది కొంచెం డౌన్ అయిపోయి కండిషన్ అనేది కొంచెం తప్పింది ఆటో. సో ఇది బ్యాటరీ అనేది సెల్ఫ్ సిస్టమ్ అనేది తొందరగా పనిచేయకపోతుంటే ఇంకా దీన్ని ఇనుకొండ తీసుకొచ్చి చూపిస్తే పోయిద్ది అని చెప్పి ఇనుకొండ తీసుకొచ్చాను. ఎట్ట కూడా కష్టపడి దీన్ని స్టార్ట్ చేసి ఇంటికాడ దీన్ని తీసుకుని వచ్చాను. కానీ జరిగి ఇప్పుడు ఒక పెద్ద జస్ట్ మిస్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి తప్పింది. ఏందో చూపిస్తా చూడండి ఒకసారి. ఇది కనబడుతుంది కదా, ఈ ఫ్రంట్ టైరు నట్లు చూసారా, మొత్తం బయటకు వచ్చేసినాయి. ఇది చిత్రంగా నేను కానీ ఇంకొంచెం మొండి పట్టుదలతో దీన్ని ఇంకా ముందుకు తీసుకొచ్చినట్టయితే ముందుగానే మొత్తం ఊడి పక్కన పడేది, ముందు ముందు ఆటో అనేది దెబ్బకి కింద పడేది. అయితే ఏటో దేవుడి దయ వల్ల దాన్ని ఏందబ్బా కిరికిరి అంటున్నారని చెప్పి ఇదే ఈ లొకేషన్ వచ్చేసి వినుకొండ రైల్వే స్టేషన్ ఉంది. ఇంకా అంటే అటు సైడ్ ఉందంట మెకానిక్ షాపు, దానికంటే తీసుకెళ్దామని చెప్పి నేను తీసుకొచ్చాను. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే ఇంత దారుణం ఇంత దరిద్రంగా ఉంది ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్. అసలుకి ముందుకు వద్దురా అన్నట్టు దాన్ని ఏ కాడికి వెనక్కి లాగేస్తూనే లాగేస్తూనే ఉంది. అది ఎందుకు అసలుకి దేనికి చేరువేదో ఏం తెలియకుండా ఉంది. సరే ఎట జరిగితే అటైంది, మొత్తానికైతే ముందుకు వెళ్ళటం ముఖ్యం అనేది నా గట్టి పట్టుదలతోటి ముందుకు సాగి ఈరోజు అయితే ఇది ఆటోని వెనకుండా తీసుకొచ్చాను. ఇంట్లో మా నాన్న అందరూ ఎవరు వద్దన్నా కానీ నేను రోజు వెనక పోతుంది ఇట కాదు అని చెప్పి ఈరోజు అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే పరిస్థితి ఈ విధంగా అయితే ఉంది. ఇంకా దీన్ని చూపించాలి, చూపించిన తర్వాత చెబుతాను ఇంకేమైనా ఉంటే. నాన్న కూడా వస్తున్నారు, వెనక వస్తున్నారంట. ఇంకా అదైతే సంగతి. ఇంకా చూస్తానండి ఈ ఆటో కొన్న వేల విశేషం ఏందో కానీ ఒక్కటి కలిసి రావట్లేదు. ఇంకా అది మా నాన్న కూడా వచ్చాడు. నేను వచ్చిన తర్వాత ఫోన్ చేసి చెప్పాను, నాన్న ఇట్లా జరిగింది ఈ కథ అని చెప్తే తొందరగా నా వెనకే వచ్చాడు. అయితే ఇప్పుడు వెళ్ళి మెకానిక్ని తీసుకురాబోతున్నాడు. ఇది ఎందుకంటే కొంచెం ముందుకెళ్ళినా కానీ నట్టని ఊడిపోతూ ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది అసలు. అందుకని ఇటు కాదని చెప్పి మెకానిక్ పిలుచుకురాపు నాన్న అని చెప్తే సరే అని చెప్పి మెకానిక్ కోసం వెళ్ళండి మా నాన్న. తీసుకొచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ టైట్ చేసుకుని వాడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ దీనికి ఉన్న ఇంకెన్ని బొక్కలు ఉన్నాయి దీనికి అన్నీ తెలుసుకొని అన్నీ చూపించుకొని చూడాలి. ఓకేనా, చూస్తానండి.
అయ్యి అవుతాయా?
అవుతుంది మళ్ళీ లూజ్ అవుతుంది.
మా
సరే ఆడికి బాని మరి.
చేస్తున్నాగా.
ఈ ఆటో
ఎందుకంటే అవటం?
నువ్వు ఇంట్లో రెంచీలు ఉన్నాయి, రెంచీలు బొంచీలు బండ్లు జాగ్రత్త చేయాలి నువ్వు. అది నేను చెబుతున్నా. ఎందుకు అటు అవటం అంటే ఎవరికి తెలుసు?
ఆల్ టైట్ వేయలేదేమో టైర్ మార్చి. ఆల్ టైట్ అయితే లూజ్ అవ్వవు.
వేసాం, టైట్ వేసాం, టైట్ వేసాం చిన్న. మరి ఏందో మరి బోటకు లేదో నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే నాకు ఇప్పుడు మైండ్ పోతుంది దాని నుంచి. మైండ్ పోయినా కానీ 60 రూపాయలు బోట్లు. ఈ బండి లేకపోతే మనం ఎలా అల్లాడేవాళ్ళమే. బండి ఎందుకని అన్నావు, ఇట్లా టయాలకి ఇట్నే ఉంటాయి. నువ్వు చిన్నగా వచ్చావు, నువ్వు ఎత్తే తినుకుంటున్నావు, నాకు డౌట్ నువ్వు మరీ మీడియాలో పోతావు నువ్వు.
ఎత్తేది ఎట్ అవుతుందన్నా? రోడ్డు ఉంది అట్ట.
నువ్వు రేపు నుంచి నువ్వు ఆ బండి ఆ రోడ్డు బాగోద్దు. నువ్వు కొద్దిగా ఆలస్యమైనా సరే అటే బా, అటు నుంచి వద్దాం. కానీ ఆంధ్ర తాగుతున్నా అంటే మట్టి మీద సేవం పోయినా కానీ దాని కింద పోయినా కానీ సాగదు అది. అట్టగా ఆ తెలుపు ఏంది కూడా అడిగా, వేరే వాళ్ళు ఉన్నారంట ఆడ కూడా తెలుపు కూడా.
ఆహా,
ఇంక మరి లైటింగ్ దీని తోడు ఇంకో లైట్ అటు పెట్టితే రేపు పొద్దున్న నాటు
మరి రేపు లేదా? రేపు లేదా?
నాటేసి పోవాలి. రేపు లేదంటే ఏందో పక్కన మళ్ళీ
పొద్దున సరిగా వేసుకొచ్చుకుందాం, సాయంత్రం పోదాం.
అసలు జనం పొద్దునే వచ్చేస్తారు. ముందు నాటేపిస్తే రేపు ఒక్కరోజుకి ఏపీ రాదు. ఇంక ఎల్లుండి నుంచి మన తిప్పలు మనం పడుకున్నాం ఎందుకు ఇంకా దాన్ని అంతవరకు దీనికి డబ్బులు తీసుకోవాలి.
అట్ట అంటావా? దేనికి?
నారుకి వద్దులే, ఎందుకు ఇవన్నీ. నా ఈ బండి ఏడున్నది ఆడే ఉంటుంది. టైట్ తగ్గింది
మొత్తానికి మెకానిక్ తీసుకొచ్చి దీన్ని టైట్ చేయించాం.
టైట్ తగ్గిందని
ఎప్పుడైతే మళ్ళీ మెకానిక్ షాప్కి వెళ్ళాలి. మెకానిక్ షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ దీనికి ఏ ఫాల్ట్స్ ఉన్నాయని చూపించుకొని దీని ఎవరో చూడాలి. ఓకేనా?
ఏంది? ఏం లేదు, నువ్వేం కాదులే పా.
మామూలు మేము వీడియో తీసుకోనాలే.
ఎందుకంత ఇదిగా చేస్తే
ఇంత ఇదిగంటే యూట్యూబ్ ఛానల్ ఉందిలే, అందుకని ఇంత ఇదిగా తీయాల్సి వస్తుంది వీడియోలు.
వాళ్ళకి వీడియో కొద్దిగా ఏమే పలానా షాప్ అంటే రేపైనా నీకు బ్రహ్మాండంగా లైన్ అయితే
నాకేమైంది?
మరి
మేము లేబర్ మనుషులు, పని చేసుకుంటే 10 రూపాయలు
అందరం మనం లేబర్ మనుషులమే, అందరం.
అని మేము అదేనా, మేము పని చేసుకున్నాం.
మేమేమన్నా మాకు 10 ఎకరాలు లేవు, ఏం లేవు. దీని మీద ఏందో మేము కూరగాయల వ్యాపారం చేస్తున్నాం అని చిన్న తీసుకున్నాం. అది
పాత కొట్టారా?
అర్థమైందా? అట్టగా
మన బండికి వచ్చేసి ఇప్పుడు ఒక ఎయిర్ ఫిల్టర్ ఒకటేసి
మంచి పని రైట్. మా మాకు తెలియదు ఏ వస్తువులు చూసి వేయి, దాని మీద ఇంకా మనకైతే ఏం లేదు.
ఒకటి ఎయిర్ ఫిల్టరు, ఇంజిన్ ఆయిల్, గేజ్ పుల్ల, ఇంకోటి ఏమో ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఒకటి. ఈ విధంగా అయితే చిన్న మరమ్మతులు ఉంటే దీనికి అన్నీ చేయించాము.
దీంట్లో 2 లీటర్లు పట్టిద్దా ఆయిల్? 2 లీటర్లు పట్టిద్దా?
అదేవిధంగా ఈ ఆటోని కొంచెం, ఈ ఆటోకి చాలా ఫాల్ట్స్ ఉన్నాయండి. ఉండంగా ఉండంగా అన్నీ చిన్న చిన్నగా అన్నీ మార్చుకోవాలి.
ఏది? గాలి పెట్టించింది ఇదే.
అప్పుడప్పుడు
హలో,
సుబ్బు అప్పుడప్పుడు గాలి పట్టించింది అదేనంట. చూసుకో ఇక్కడ నీకు మొన్న
తెలుసు తెలుసు తెలుసు
ఓ గాడి వస్తా రేట్ జాతిని భయ్.
దిక్కులు చూసుకో, చూసుకో.
తెలుసులే,
ఆ బండి రేటు అంత పోదు.
అదైనా పోయింది చూడమ్మా.
అన్నీ చూస్తారులే.
అలా బులుగుది బులుగుది టైర్ ఏమిటి సుబ్బా, నువ్వు నిన్ను చూడమని
అది
చుట్టకుపోయింది అది, దారం
అదేంటి తీ.
అది కాదు.
దారం చుట్టకుపోయింది.
ఏ
సో ఆటో కండిషన్ అయితే కొంచెం బాగా అయిన తర్వాత ఇంకా మొదలు పెట్టాలండి. రేపైతే అన్నయ్యది నాటు ఉంది. అన్నయ్య నాటు అయిపోయిన తర్వాత ఎల్లుండి నుంచి వెళ్ళి గురువారం
అదేమో
ఇంకా ఆ రోజు ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాం.
ఇది ఎంత ఉండిద్ది
ఇంకా అంతా దేవుడి చిత్తం, ఇంకెట్టుంటే ఏ కథ.
ఇదా? ఇదేం మోడల్ సుబ్బా?
ఈ ఆటోని కొంది మేము ఈఎంఐలో అండి. పైగా వచ్చి దీని పరిస్థితి ఎట్టుందంటే ఇప్పటికి మేము ఒక 2 మంత్స్ నుంచి ఎప్పుడు ఖాళీ ఉండకుండా ట్రై చేస్తూనే ఉన్నాం.
ఒకవేళ యూత్ మాత్రం కొత్త
అంటే దీన్ని ఎప్పుడు మొదలు పెట్టాలి అన్నప్పుడల్లా ఏదో ఆటంకాలు రావడమే. దీనికి మనీ సెట్ చేసుకోవడం, ఆ మనీ ఇంకో దానికి ఖర్చు అయిపోవడం, ఆ విధంగా అటు వెనక వెనక వెళ్ళిపోతుంది తప్ప ఇదైతే ఈ పని అయితే ముందుకు సాగట్లేదు.
ఏం పోయాలా నువ్వు?
సరే అని చెప్పి ఇంకా ఎట్టగే రోజు రోజు వెనకపోతుంది ఏంద్రా అబ్బా అని చెప్పి గట్టి పట్టుదల పట్టి నేనే తీసుకొని వచ్చి ఈరోజు దీన్ని తీసుకొచ్చినట.
నేను నాకు బాగాలేదు పో, నీ వేసుకోపు నేను తీసుకుని పక్కన పెట్టు, నీ పని పో.
తీసుకొస్తే దీనికి ఉన్న ఫాల్ట్స్ అన్నీ ఈరోజు బయటపడ్డాయి.
సరే సరే ఆటికాడు నేను మళ్ళీ చేస్తా.
ట్రై చేస్తా.
కానీ
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అని చెప్పి ఇప్పటికి ఒక 4-5 రకాలు మార్చారు పార్ట్స్ అనేది.
90% చేస్తా, 10% మాత్రం కష్టం అన్నాడు.
దీన్ని పార్ట్స్ అన్ని మార్చేసి దీని పరిస్థితి ఇప్పుడు ఎట్టుంది, తర్వాత ఎట్టుంటుంది ఏం కదా ఇంకా ముందు ముందు చూస్తూ ఉండాలి.
ఎందుకంటే ప్రెషర్ మీద వచ్చాం.
ఇది వచ్చేసి కొత్త ట్యాంకి, వాళ్ళదేమో మనది పాత ట్యాంకి బాగా లీక్ అయిపోతుంది కనబడుతుండండి. ఇది వచ్చేసి పాత ట్యాంకి, ఇది చూసారా ఏ విధంగా లీక్ అవుతుందో. దీని పరిస్థితి ఈ విధంగా ఉంది. అందుకని చెప్పి కొత్త ట్యాంక్ అయితే తీసేసాం.